Icon star Allu Arjun arrest విషయం తెలిసిందే, బెయిల్ వచ్చింది కూడా చూసాం. 119 చెంచలు కూడా అన్నట్లుగా నేలపై కొత్త దుప్పటేసుకుని పడుకున్నారు allu arjun. ఇక జైలు నుంచి వచ్చిన బన్నీని రాణా నుంచి నాగ చైతన్య వరకు, మెగాస్టార్ నుంచి ఇంకో స్టార్ వరకు అందరూ పరామర్శించారు. కానీ allu arjun arrest ఎందుకు జరిగింది? ఒక అరెస్ట్ వెనుక సమాజంలోని ఎన్నో మంచి చెడు నీచ కోణాలు కూడా బయటపడ్డాయి. మనిషి ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో కూడా తెలిసింది. ఇంతకీ allu arjun ఎందుకు అరెస్ట్ అయ్యాడు? సింపుల్ గా చెప్పాలంటే సీఎం రేవంత్ రెడ్డి అనుమతించారు కాబట్టి. అదెలా అంటే హోమ్ మినిస్ట్రీ ఆయన చేతిలో ఉంది కాబట్టి చట్టం తన పని తాను చేసుకుపోతుంది కదా అంటే పేదవాళ్ల విషయంలోనే, పెద్దవాళ్ల విషయంలో పని చేయాలంటే ఎవరైనా చెప్పాల్సిందే. allu arjun arrest సీఎం అనుమతి తర్వాతే జరిగింది. మరి ఆయన తప్పు చేయలేదా అంటే మాత్రం అది కోర్టు చెబుతుంది. కాకపోతే పరోక్షంగా allu arjun కారణంగా ఓ మహిళ చనిపోయింది, చిన్నారి చావు బ్రతుకుల్లో ఉన్నాడు. సింపుల్ గా చెప్పాలంటే ఓ కుటుంబం బలైంది. మరి రేవంత్ రెడ్డి ఎందుకు అరెస్టు చేయించారంటే మాత్రం ఎన్నో మిస్టరీ ఆలోచనలు రాకమానవు. సోషల్ మీడియాలో మాత్రం బన్నీ ఏకంగా తెలంగాణ సీఎం పేరు మరిచిపోయాడు కాబట్టి ఒకసారి టాలీవుడ్ మొత్తానికి తెలంగాణ సీఎం ఎవరో పరిచయం చేద్దామని అరెస్ట్ చేయించారు. రేవంత్ రెడ్డి ఈగోని టచ్ చేశారని కొంతమంది చెబుతూ ఉన్నారు. ఇక మరో వార్త ఏంటంటే allu arjun వైసీపీ మనిషి కాబట్టి చంద్రబాబు అరెస్ట్ చేయించి ఉంటారని కొంతమంది చెబుతున్నారు. అదెలాగంటే ఇప్పటికీ రేవంత్ రెడ్డి టీడీపీకి మంచి మిత్రుడు, బాబుకు వ్యతిరేకంగా బన్నీ ఉన్నాడు కాబట్టి అరెస్ట్ చేయించుండొచ్చు. ఇక పవన్ కళ్యాణ్ కు కూడా ఇది తెలిసే ఉంటుందని చెబుతున్నారు. ఇక అరెస్ట్ తర్వాత అందరూ వచ్చి పరామర్శిస్తారు, తమకు అరెస్టుకు సంబంధం లేదని చెబుతారు. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. అలా కాదని ఎవరైనా అనుకుంటే అమాయకులే. సీఎం అయినప్పటికీ కూడా టీడీపీ సీనియర్ నేత అశోక్ గజపతిరాజు దగ్గర చేతులు కట్టుకునే కూర్చున్నారు రేవంత్ రెడ్డి. ఆ మర్యాద అణుకువ చాలా గొప్పగా ఉందని రేవంత్ అన్న మంచోడని ఏపీ మంత్రి నారా లోకేష్ కూడా మెచ్చుకున్నారు. మరి allu arjun డాట్స్ ని ఎలా కనెక్ట్ చేయాలంటే కష్టం. ఇక allu arjun arrest కేవలం కేటీఆర్ ప్రొవోక్ చేయడం వల్ల రేవంత్ అరెస్టు చేయించాడనే కమెంట్స్ కూడా ఉన్నాయి. కేటీఆర్ ఈ అరెస్టును ఖండించిన తర్వాత కేటీఆర్ ఇలా స్పందించకుండా ఉంటే బాగుంటుందని బన్నీ లాయర్లు కూడా అసంతృప్తి వ్యక్తం చేశారట. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి బన్నీ కేసును మరింత జటిలం చేస్తారని వారి భయం. అయితే కేవలం తన పేరు మర్చిపోవటం వల్లే allu arjun arrest చేయించారు అనడంపై ఓ ఇంటర్వ్యూలో స్పందించారు సీఎం రేవంత్. నా పేరు allu arjun మర్చిపోడు, నాకు చిన్నప్పటి నుంచి అతను తెలుసు, నేను కూడా తెలుసు. ఇంకా చెప్పాలంటే అతని భార్య నాకు బంధువు, అతని మామ నాకు దగ్గరి చుట్టం, పైగా కాంగ్రెస్ లీడర్. ఇక్కడ కేవలం చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అసలు allu arjun సినిమా చూసి వెళ్లిపోతే ఏ గొడవ ఉండేది కాదు. ఆయన కారు బయటకు వచ్చి చేతులు ఊపాడు, అక్కడ తొక్కిసలాట జరిగింది. వాళ్ళేమీ సైనికులు కాదు, సరిహద్దుల్లో పోరాటం లేదు, సినిమాల్లో డబ్బులు పెట్టారు, సంపాదించుకుంటున్నారు. పాకిస్తాన్ సరిహద్దుల్లో పోరాడేవారేమీ కాదు. ఇక బన్నీకే ఫ్యాన్స్ కాదు, నేను సీఎంని, నాకు కూడా ఫ్యాన్స్ ఉంటారు. నేను ఈ తరం హీరోల్లో ఎవరికీ ఫ్యాన్ కాదన్నారు రేవంత్ రెడ్డి. ఈ ఘటన చూస్తుంటే రేవంత్ రెడ్డి చాలా క్లియర్ గా ఉన్నారు. అయితే ఇప్పుడు ఏకంగా allu arjun రాజకీయాల్లోకి వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయంటున్నారు. మొన్నటికి మొన్న ఏకంగా సోషల్ మీడియా స్ట్రాటజిస్టు ప్రశాంత్ కిషోర్ ను కూడా కలిశారు ఆయన. భవిష్యత్తులో తనకు పొలిటికల్ అంబిషన్స్ ఉన్నాయి, ఎలా కెరీర్ ను బిల్డ్ చేసుకోవాలనే దానిపై సలహాలు కూడా తీసుకున్నారట allu arjun. కానీ అవన్నీ ఊహాగానాలేనని ఓ ట్రస్టు లేదా సేవా కార్యక్రమాల విషయంలో కలిశారని కవర్ చేసేశారు. వాటికి పీకేకి సంబంధం లేదు. ఆయన కలిశారంటే రాజకీయాలు తప్ప ఇంకేమీ మాట్లాడరు. ఇక తెలంగాణ కంటే ఏపీలోనే మెగా ఫ్యామిలీ రాజకీయాలు నడుస్తున్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఇక మొన్నటికి మొన్న స్నేహితుడైన శిల్పారవికి ప్రచారం చివరి రోజున మద్దతు తెలిపారు బన్నీ. అక్కడి నుంచి వైరం మరింత ముదిరింది. బన్నీ వైసీపీ మనిషా అంటే అవును, పరోక్షంగా అదే పార్టీ అనొచ్చు. ఎందుకంటే ఆయన కేసు వాదించింది కూడా వైసీపీ ఎంపీ నిరంజన్ రెడ్డి. వాదిస్తే పార్టీ అంటారా అనొచ్చు. అన్ని డాట్స్ కలుపుకుంటే కొంతైనా తెలుస్తుంది. బన్నీ కూడా పొలిటికల్ ఎంట్రీ ఇవ్వచ్చు, జస్ట్ మ్యాటర్ ఆఫ్ టైం. మరి బన్నీ కొత్త పార్టీ పెడతారా అంటే ఏమో, 5 ఏళ్ల తర్వాత పెట్టచ్చు, 10 ఏళ్ల తర్వాత పెట్టచ్చు. ఇదే అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇన్ని చర్చల మధ్య allu arjun arrest జరగండొచ్చు. ఒకటి మాత్రం నిజం, టాలీవుడ్ లో చాలా మంది తన సాయం తీసుకుంటున్నారు కానీ మద్దతు ఇవ్వడం లేదనే కోపం రేవంత్ రెడ్డికి ఉంది. ఇక బన్నీ వైసీపీ మద్దతుదారుడు. దీంతో ఇటు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన కలిసొచ్చింది. దీంతో అరెస్టు చేయించారనే చర్చ కూడా ఎక్కువగా వినిపిస్తుంది. కానీ allu arjun కోసం వ్యవస్థలు పరుగులు పెట్టాయి. కేవలం 6 గంటల్లోనే అరెస్టు, విచారణ, ఛార్జ్షీటు, వైద్య పరీక్షలు నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టడం జరిగిపోయాయి. ఆ తర్వాత వెంటనే రిమాండ్ కూడా వెళ్లిపోయారు allu arjun. కానీ హైకోర్టులో 2 గంటల్లో బెయిల్ వచ్చింది. బెయిల్ పేపర్లు ఆలస్యంగా రావడంతో విడుదల ఆలస్యమైంది. దీన్ని కూడా allu arjun ఫ్యాన్స్ నుంచి లాయర్ల వరకు కావాలనే రాత్రి మొత్తం జైల్లో ఉంచారని చెబుతున్నారు. కానీ ఆ తర్వాత అది కూడా 10 గంటల్లోపు ప్రాసెస్ పూర్తయితే తెల్లవారుజామునే విడుదల చేస్తారు. ఎందుకంటే బెయిల్ పత్రాలను పరిశీలించేందుకు, ప్రాసెస్ పూర్తి చేసేందుకు కనీసం 3 గంటల సమయం పడుతుందని జైలు అధికారులు చెబుతున్నారు. అయితే ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డికి ఎందుకు కోపం వచ్చింది? allu arjun arrest మీద ఎవడైనా రోడ్డు మీదకొచ్చి ఆందోళన చేస్తే వాడిని కూడా అరెస్ట్ చేస్తామని సీరియస్గా హెచ్చరించారు. అయితే అందుకు కూడా రీజన్ ఉందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. పోలీసులు ఉదయం అరెస్ట్ చేసేందుకు allu arjun ఇంటికెళ్లారు. ఆయన రెడీ కావాలన్నారు. కానీ మీరు బెడ్రూమ్లోకి వస్తారా అని అసంతృప్తి వెళ్ళగక్కినట్లు పోలీసులు నిలదీసినట్లు మీడియాలో వార్తలొచ్చాయి. కానీ పోలీసులు మాత్రం ఆయన స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని షూ కూడా ధరించి చివరకు కాఫీ తాగుతానన్నా కూడా సమయం ఇచ్చారట. అయినా పోలీసులను బన్నీ తప్పుపట్టడంపై సీఎంకు కోపం వచ్చిందట. ఇంత మర్యాదగా పోలీసులు ప్రవర్తించినా కూడా తమ తీరును విమర్శించడంపై కోపంగా ఉన్నారట. అయితే allu arjun ధనవంతుడు, స్టార్ కాబట్టి 6 గంటల్లో బెయిల్ వచ్చింది. సామాన్యులకు వస్తుందా అంటే రానే రాదు. మీరు నేను అందరం పేదవాళ్ళమే కాబట్టి డబ్బున్నోడికి లెక్క వేరే ఉంటుంది. ఇక పోలీసులు కూడా allu arjun పద్ధతిగా మర్యాదగా హ్యాండిల్ చేశారు. సామాన్యుడైతే పోలీసులు కూడా చీప్గా మాట్లాడేస్తారు, లాక్కొని పోతారు. చట్టం కూడా కొంతమందికే చుట్టమని తేలిపోయింది. డబ్బు లేకుంటే న్యాయం కూడా ఆలస్యంగానే జరుగుతుందని నెటిజన్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. allu arjun కారణంగానే తొక్కిసలాట జరిగిందనేది వాస్తవం. అలానే మొత్తం allu arjun మీదకి నెట్టేయటం కాదు. ఇక theatre owner, manager, security manager కూడా జైల్లోనే ఉన్నారు. ఇప్పటికే వారం దాటింది. మరి వాళ్ళకి ఎందుకు బెయిల్ రాలేదు? అసలు allu arjun రాకుంటే తొక్కిసలాట జరిగేది కాదు. కానీ వారికి బెయిల్ రాలేదు, బన్నీకి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే మాత్రం మిస్టర్ అయ్యే. A1 అయినా A11 అయినా కూడా చట్టం ముందు సమానమే కదా. కేసులు సెక్షన్లు కామన్ అయినప్పుడు ఎందుకు వారికి రాలేదు? బన్నీకి మాత్రం పరుగులు పెట్టింది చట్టం. అది ఎవరికీ తెలియని ప్రశ్న. ఆగా మేఘాల మీద బెయిల్ పత్రాలు కూడా చేరాయి. అయితే రేవంత్ రెడ్డి కావాలనే allu arjun ఒక రాత్రైనా కూడా జైల్లో ఉంచాలనే పగతో కుట్ర చేశాడనే విమర్శలు కూడా ఉన్నాయి. ఇక సినిమా వాళ్ళ విషయానికి వద్దాం.
allu arjun arrest చేసిన తర్వాత హీరో నాని గుండెలు బాదుకున్నాడు. ఆ తర్వాత ఎంతో మంది ట్విట్టర్ కూడా. ఇక ఇంటికి రాగానే తెగ పరామర్శించేశారు. సరే, ఇదంతా allu arjun వర్షన్లో మాట్లాడుకుందాం. కాసేపు రేవతి ఇంట్లో ఉండి మాట్లాడుకుందాం. ఓ మహిళ చనిపోతే ఎవరు ఎందుకు రాలేదు, ఎందుకు కరిగిపోలేదు? ఒక్కరైనా వచ్చి సారీ చెప్పారా? వెళ్ళి కలిశారా? పోనీ సాయం చేశారా? చిన్నారి చావు బ్రతుకుల్లో ఉన్నాడు, మరి బ్రతుకుతాడా అనైనా కలిశారా? మరి ఆ రోజు ఎందుకు ఈ నోర్లన్నీ లేవలేదు? ఇదంతా కూడా మనం రేవతి ఇంట్లో నుంచే మాట్లాడుకుందాం. మన దేశంలో మనిషి ప్రాణానికి విలువ లేదు. డబ్బున్న వాడి శవమైనా ఖరీదైందే. మహిళ చనిపోయి కుటుంబం రోడ్డున పడితే అరెస్ట్ చేయకూడదా? ఇదే సీఎం ప్రశ్న. రేపు కొడుకు కళ్ళు తెరిచి అమ్మ అని పిలిస్తే కనిపిస్తుందా? ఎందుకు అరెస్ట్ చేయకూడదని సీఎం నిలదీస్తున్నారు. అది వాస్తవమే. ప్రశ్నించే వాళ్ళు బాధ్యతగా ఉండి విమర్శిస్తే అర్థం ఉంటుంది. కానీ హీరోని అరెస్ట్ చేస్తే గుండెలు బాదుకుంటున్నారు. అమెరికాలో జాయ్ రైడ్లో ఓ విద్యార్థి చనిపోతే ఏకంగా 2600 కోట్లకు పైగా పరిహారం ఇవ్వాలని కోర్టు తీర్పునిచ్చింది. మరి allu arjun కోసం సినిమా ఇండస్ట్రీ అంతా వచ్చింది. రేవతి మృతికి కూడా వీళ్ళంతా ఏకమై ఓ ఫండ్ ఇస్తే చాలా బాగుంటుంది. సరే, మరి రేవతి చనిపోతే ఎంత ఇచ్చారు? 25 లక్షలా? అది నిన్న allu arjunకి జరిగిన విషయంలో ఎంత ఖర్చు అయి ఉంటుంది? సినిమా ఇండస్ట్రీ ఏకమైతే ఓ కోటి రూపాయలు చాలా తక్కువ. కానీ ఆ బాధ్యత సినిమా పరిశ్రమ వహిస్తుందా అంటే అసలు సందేహమే లేదు. కానీ ఫ్యాన్స్ తో మాత్రం టికెట్లు కొనిపించాల్సిందే. మొత్తానికి ఫేమ్ ముందు ప్రాణం ఓడిపోయింది. ప్రాణం పోయినా లెక్కలేదు. కానీ allu arjun arrest చేస్తే మాత్రం సినిమా ఇండస్ట్రీ అంతా కదిలొచ్చింది. రేవతి ఇంటికి కూడా అలా వస్తే బాగుండేదేమో. మొత్తానికి తొక్కిసలాట్లో చేస్తే 25 లక్షలు, అది కూడా మీడియా సోషల్ మీడియా కూడా కూస్తే. ఆలోచించాలి మనమే. రేవతికిచ్చే పరిహారం కంటే లాయర్లకిచ్చే ఫీజే ఎక్కువ. మీరేమంటారు? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.